Hi friends, welcome to our channel. So friends, ఈ వీడియోలో అయితే జనవరి నెలలో విడుదలయ్యే పథకాలు, అదేవిధంగా తేదీలు, సో ఫ్రెండ్స్ ఎంత అమౌంట్ ఏ పథకానికి రిలీజ్ అవుతుంది, ఏ తేదీన అనేది చాలా చక్కగా నేనైతే మీకు ఈ వీడియోలో వివరిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. ఇలాంటి గవర్నమెంట్ పథకాలు మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోకి కంపల్సరీగా ఒక లైక్ని అయితే ఇవ్వండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తేనే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. నా ఛానల్లో సబ్స్క్రైబర్స్కి అయితే ఆల్రెడీ ఈ విషయం అయితే తెలుసు. ఎవరైతే కొత్తగా నా వీడియోని చూస్తున్నారో వారి కోసమైతే వీడియో అయితే నేను చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, జనవరి నెలలో విడుదలయ్యే పథకాలు, వాటి యొక్క అమౌంట్స్. సో ఫ్రెండ్స్, జనవరి 1వ తారీఖున ఈ విషయం అయితే చాలామందికి తెలిసిందే. వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద 3,000 రూపాయలను మన ఏపీ సర్కార్ అయితే అర్హత పొందిన అవ్వతాతల అకౌంట్స్కి అయితే, పెన్షన్దారుల అవ్వతాతల అకౌంట్స్కి అయితే జమ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా 1వ తారీఖు నుండి 10వ తారీఖు వరకు ఆసరా పథకం కింద, అంటే అదే డ్వాక్రా మహిళా పొదుపు సంఘాల వారు ఉంటారు కదా, వారికైతే 10,000 రూపాయల చొప్పున డ్వాక్రా మహిళా పొదుపు సంఘాల వారికైతే మహిళలకైతే వేస్తున్నారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా 10వ తారీఖు నుండి 20 తారీఖు వరకు అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకం కింద 18,750 రూపాయలను మన ఆంధ్రప్రదేశ్ సర్కార్ అనేది అర్హత పొందిన వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.